microsoft ఒక్కరోజు ప్రపంచం మొత్తానికి చుక్కలు చూయించింది. విండోస్ టెన్ ఆపరేటింగ్ సిస్టమ్ కలిగిన పీసీలు, ల్యాప్టాప్ల్లో ఒక్కసారిగా బ్లూ స్క్రీన్ రావడంతో వరల్డ్ మొత్తం మీద అన్ని సేవలకు అంతరాయం కలిగింది. విమానం, బ్యాంకింగ్, స్టాక్ మార్కెట్లు, మీడియా, హాస్పిటల్స్ ఇలా ప్రతి రంగంపైన ఈ ఎఫెక్ట్ పడింది. అమెరికా, ఆస్ట్రేలియా, భారత్ లాంటి దేశాల్లో పెద్ద ఎత్తున కార్యకలాపాలు నిలిచిపోవడంతో తీవ్ర నష్టం జరిగింది. కోట్ల మంది జనం ఇబ్బందులు పడ్డారు. microsoft ఎర్రర్ చూసి ఎవరైనా హ్యాకర్లు వైరస్ అటాక్ చేశారా అని చాలా మంది భయపడ్డారు. అయితే సైబర్ సెక్యూరిటీ సంస్థ క్రౌడ్ స్ట్రైక్ అందించిన అప్డేట్ లో బగ్ ఉండడం వల్ల సిస్టమ్ సాగిపోయినట్లు తేలింది. ఆ సమస్యను గుర్తించి సాల్వ్ చేయడంతో మళ్లీ కంప్యూటర్లు వర్క్ చేశాయి. ప్రపంచ వ్యాప్తంగా విండోస్ ఓఎస్ వాడే డెస్క్టాప్లు, ల్యాప్టాప్లు డెబ్బై మూడు శాతం దాకా ఉండడం వల్ల ఈ సమస్య తీవ్రత బాగా కనిపించింది. ఏంటి క్రౌడ్ స్ట్రైక్, అసలు ఎందుకు వచ్చింది ఈ సమస్య అని చాలా మందికి డౌట్. microsoft సహా చాలా పెద్ద పెద్ద సంస్థలు హ్యాకర్లు సైబర్ దాడుల నుంచి రక్షించుకోవడానికి క్రౌడ్ స్ట్రైక్ అనే క్లౌడ్ ఆధారిత సైబర్ సెక్యూరిటీ సంస్థ అభివృద్ధి చేసిన సాఫ్ట్వేర్ ను వాడుతున్నాయి. ఆ సంస్థ రీసెంట్ గా ఇచ్చిన అప్డేట్ లో ఓ బగ్ ఉండడంతో విండోస్ వాడే కంప్యూటర్లలో బ్లూ స్క్రీన్ ఎర్రర్ వచ్చి లూప్ లో రీస్టార్ట్ అవ్వడం మొదలుపెట్టాయి. రెండు వేల పదకొండులో అమెరికాలోని టెక్సాస్ లో క్రౌడ్ స్ట్రైక్ సంస్థ ప్రారంభమైంది. రెండు వేల పదమూడు నుంచి యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ను మార్కెట్లోకి విడుదల చేస్తోంది. microsoft కూడా తన విండోస్ టెన్ ఆపరేటింగ్ సిస్టంలో క్రౌడ్ స్ట్రైక్ ను వాడుతోంది. ఇది మామూలు యాంటీవైరస్ల కన్నా చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది. కానీ ఓ చిన్న బగ్ సృష్టించిన సంక్షోభంతో జూలై పంతొమ్మిది ఇంటర్నెట్ ప్రపంచంలోనే అతిపెద్ద డిసాస్టర్ డేగా మిగిలింది.